Welcome to our live. ఎవరైనా ఆన్లైన్లో ఉంటే రండి. హలో, ఒక్కరు కూడా లేరు ఆన్లైన్లో.
Sunset చూడండి, బ్యూటిఫుల్ లొకేషన్ ఎంత బాగుందో. My live office hours అనుకుంటా, ఇప్పుడు ఎవరు లేరు ఆన్లైన్లో. Please come online, all of you. ఎవరైనా ఉన్నారా ఆన్లైన్లో? ఉంటే హాయ్ చెప్పండి, లేదంటే ఏదైనా మెసేజ్ ఇవ్వండి. నా వీడియోస్కి లైవ్కి లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Please come.
ఒక్కరు కూడా రాలేదు. Hello, hi, how are you? Welcome to my channel. కొత్త వాళ్ళు ఎవరైనా జాయిన్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఫ్రెండ్స్ ఎవరైనా వచ్చినట్టయితే welcome to my channel. Please come my channel. Welcome to our channel. Please subscribe, please comment. అందరూ లైక్ చేయండి. Please support my channel. చూడండి లొకేషన్ ఎంత బాగుందో. ఇది పాడేరు దగ్గరలో అనమాట. ఆంధ్రప్రదేశ్ పాడేరు దగ్గరలో ఇది. హిందీలో అయితే ఇది పాడేరుకు పాస్ మే ఆంధ్రప్రదేశ్ స్టేట్ में पाडेर के नज़दीक में ये हिल एरिया है। सुबह बहुत ओस गिरता है इधर। చూడండి ఎంత బాగుంది లొకేషన్. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ ఇవ్వండి, లేకపోతే ఎవరైనా కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి లొకేషన్ ఎంత బాగుందో. మంచి మంచి లొకేషన్స్ వస్తాను. రేపు మార్నింగ్ 6:30కి లైవ్లోకి వస్తాను. అప్పుడు ఎక్కువ విపరీతంగా మంచు ఉంటుంది. చూడండి ఎంత బాగుంది లొకేషన్. హాయ్ చెప్పండి ఎవరైనా.
Please support my channel. Please, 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 please support my channel and welcome to my live. Please give likes or comments. Please, please, please comments live ఇవ్వండి. లైక్స్ కొట్టండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please, please, please. చూడండి, పచ్చని వాతావరణం, పల్లె వాతావరణం, అడవి వాతావరణం. చూడండి, అన్ని కొండలే, కొండలు గుట్టలు అన్నీ. చూడండి ఎంత బాగుందో లొకేషన్, అన్ని కొండలు. చూడండి, పక్షుల కిలకిల రావాలు, పక్షులు చల్లగా ఎంత మధురంగా కూస్తున్నాయో, పక్షుల సౌండ్స్ వినపడుతున్నాయా, ఎంత బాగుందో చూడండి లొకేషన్ అంతా. చూడండి ఎంత బాగుందో లొకేషన్, చూస్తున్నారా? హాయ్ చెప్పండి ఎవరైనా.
చూడండి ఎంత బాగుందో ప్రకృతి, ప్రకృతి ఎంత ప్రకృతి అందాలు. మేము ఇప్పుడు పాడేరు దగ్గరలో ఉన్నాం. అల్లూరి సీతారామరాజు జిల్లా. ఇది చిన్న సైజు ఘాటి అనమాట. ఘాటి దిగుతున్నాం కిందకి. చూడండి లొకేషన్ ఎంత బాగుందో, ఎంత బాగుందో లొకేషన్ చూడండి. నా బ్యాక్ సైడ్ లొకేషన్ అంతా. పక్షులు చూడండి ఎంత బాగా స్వింగింగ్ చేస్తున్నాయి. పక్షుల సౌండ్స్ వినపడుతున్నాయా? సాయంత్రం పూట కదా, పక్షులు కూస్తుంటాయి అన్నమాట. ఈ టైప్ వాతావరణం మన సిటీస్లో దొరకదు. మంచి ఆక్సిజన్ మంచిగా ఉంటుందన్నమాట. ఎంత బాగుందో చూడండి. ఎవరైనా ఆన్లైన్లో ఉంటే హాయ్ చెప్పండి, లేకపోతే నా వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. చూస్తున్నారా? చూడండి ఎంత బాగుందో వ్యూ. ఇదంతా నది. ఇది ఒక రిజర్వాయర్ అనమాట. రిజర్వాయర్ బ్యాక్ వాటర్ అంటారు దీన్ని. ఈ వాటర్ సీలేరుకి వెళ్తుంది. ఆంధ్రప్రదేశ్లో సీలేరు ఉంది కదా, సీలేరు రిజర్వాయర్కి వెళ్తుంది ఈ వాటర్, ఈ బ్యాక్ వాటర్. ఇది సీలేరులో కరెంట్ తయారవుతుంది. ఆ కరెంట్ ఇంచుమించు ఆంధ్రాకి సప్లై అనమాట. ఈ నది చాలా విడ్త్ ఎక్కువ, డెప్త్ ఎక్కువ.
ఇది అలా వెళ్ళి ఈ నది శబరి నదిలో వెళ్తుంది. శబరి నది నుండి ఆ బ్యాలెన్స్ ఆ వాటర్ అనేది గోదావరిలో కలుస్తుంది. గోదావరి నుంచి అది రాజమండ్రి మీదుగా సముద్రంలో కలుస్తుంది. చూడండి పల్లెటూరు రోడ్లు ఎలా ఉన్నాయో, చక్కని వాతావరణం, పల్లెటూరు వాతావరణం, అడవి ప్రాంతం, పాడేరు దగ్గరలో చిన్న సైజు ఘాటి అనమాట ఇది. నేను ఎక్కుతున్నాను. ఎవరైనా ఆన్లైన్లో ఉన్నారా? సున్నా సున్నాలే. Welcome to my channel. Please subscribe my channel. Please give likes and comments. Please, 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 please. Please give me likes and comments. New persons, please subscribe. ఆన్లైన్లోకి చాలా తక్కువ జనం వచ్చారు ఈరోజు, శుక్రవారం కదా. రేపు శనివారం, శనివారం ఆదివారం బాగా ఉంటుంది క్రౌడ్, సెలవు రోజు కదా, అందరూ చూస్తారు.
రేపు ఉదయం 6:30కి లైవ్ పెడుతున్నాను, అందరూ వచ్చి చూడండి. అప్పుడు మంచు ఉంటుంది విపరీతంగా. మంచులో ఇదే ఏరియా ఎంతో బాగా బాగుంటుంది. చూడండి నది వాతావరణం ఎంత బాగుంది, కొండలు చూసారా? ఇది నది వాతావరణం ఎంత బాగుందో చూడండి. అప్పుడే చలి కూడా కొంచెం కొంచెం ప్రారంభమైపోయింది ఇక్కడ. చూడండి, చూసారా ఎంత బాగుందో. లైవ్లోకి ఎవరు వచ్చారు చూడండి, లొకేషన్ ఎంత బాగుంటుందో. పాడేరు దగ్గరలో అనమాట, ఆంధ్రప్రదేశ్. మీరు ఏ లాంగ్వేజు కొద్దిగా హాయ్ చెప్తే, మెసేజ్ ఇస్తే తెలుస్తుంది నాకు కూడా.